హాయ్ నమస్తే అండి, welcome to our channel KK Sarees. మేమైతే చాలా అయితే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా అంటే చాలా బాగుండాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు మన వీడియోలోకి వెళ్దాము. ఈరోజు ఇదంతా కూడా రా మెటీరియల్. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే మనం ఎప్పుడూ కూడా శారీస్ చూపిస్తూ ఉంటాము. చాలామంది కూడా శారీస్ మాత్రమే చూపిస్తూ ఉంటారు. మన వీడియోలో అనేది ఎప్పుడు కూడా కొత్తదనం కోసము, మన శారీస్ తయారు చేసే విధానాన్ని మన వాళ్ళందరికీ తెలియజేయడం కోసము తాపత్రయపడుతూ ఉంటాము. ఇది వచ్చేటప్పటికి ఈరోజు మన వీడియో ఫస్ట్ చూపించే ఈరోజు పట్టు శారీస్ తోటి మీ ముందుకు వచ్చానండి. ముందుగా ఆ పట్టు శారీస్ తయారయ్యే రా మెటీరియల్ కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి జరీ అంటారండి. ఇవంతా కూడా జరీ. ఇది వచ్చేటప్పటికే మనకు బోర్డర్స్కి, బుటాస్కి, ఆ పళ్ళు డిజైన్కి ఎంతో అందంగా ఉండడం కోసం వాడతాము. ఇది సిల్వర్ జరీ అండి. మనము శారీస్కి వాడే రా మెటీరియల్ ఇది జరీ. ఇది వచ్చేటప్పటికి పట్టు అండి. ఇది పట్టు కూడా మనకు ప్యూర్ పట్టు వస్తుంది, మల్బరీ పట్టు. ఇది మనం పట్టు శారీస్కి పేకగా యూజ్ చేస్తాము, వెఫ్ట్గా యూజ్ చేస్తాము. కనుక మనకు పేక కూడా ప్యూర్ పట్టుతోటే తయారవుతుంది. ఇది వచ్చేటప్పటికి పడుగు. ఇది వచ్చేటప్పటికే మనకు నిలువు పోగులకు వస్తుందండి. ఇది మనకు 8 చీరలకు వస్తుంది. ఇది వచ్చేటప్పటికే మనకు స్లిప్పు. ఈ స్లిప్ వచ్చేటప్పటికి ఈ పడుగుకి సంబంధించిన ఆరా లిస్ట్ అండి. మనకు ఫస్ట్ 2 శారీస్ ఇలా మెంత్ వస్తుంది, 2 శారీస్ బ్లాక్ వస్తుంది, ఇంకొక 2 శారీస్ వచ్చేటప్పటికి ఇది వైలెట్ వస్తుంది, ఇంకో 2 శారీస్ వచ్చేటప్పటికి మెరూన్ వస్తుందండి. మెరూన్ అంటే ఇలా మెరూన్ షేడ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ అంతా కూడా ఇలా మెజంతా కలర్ అనేది వస్తుంది. 8 చీరలకు కూడా ఒకటే వస్తుంది. రెండు రెండు చీరలుగా జతగా యూజ్ చేస్తాము. ఇదంతా కూడా 8 చీరలు తయారయ్యే పడుగైతే మీకు ఈ విధంగా ఉంటుందండి. దానికి తయారయ్యే పేక పట్టు అనేది ఈ విధంగా ఉంటుంది. మనకు జరీ అనేది ఈ విధంగా అనేది వస్తుంది. వీటితోటి మనం పట్టు శారీస్ని తయారు చేసే రా మెటీరియల్ అండి. ఇవంతా కూడా మనం మగ్గం నేసే వేవర్స్కి ఇచ్చి వాటికి సంబంధించిన మజూరీస్ కూడా, కూలీలు కూడా ఇచ్చి పట్టు శారీస్ని తయారు చేపిస్తాము. మనం అమ్మే ప్రతి ఒక్క పట్టు శారీ కూడా silk mark tag, handloom mark tag అనేది కూడా పెట్టిస్తాము. ఎందుకంటే చాలామంది ఇది పట్టు శారీ అని మాత్రమే అమ్ముతూ ఉంటారు, కొంటూ కూడా ఉంటారు. మన దగ్గర అలా ఉండదండి. ప్రతి ఒక్క శారీకి పట్టుని తెలియజేయడం కోసం సిల్క్ మార్కు, అది చేనేత మగ్గం మీద తయారైన శారీ అని తెలియజేయడం కోసము హ్యాండ్లూమ్ మార్కును కూడా పెట్టి కస్టమర్కి అందిస్తూ ఉంటాము. ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మీకు చూపించబోతున్న శారీ పట్టు శారీ వచ్చేటప్పటికి ఎల్లో కలర్ శారీ అండి. ఎందుకంటే ఎల్లో అనేది చాలా శుభప్రదంగా ఉంటుంది కనుక ఫస్ట్ శారీని ఎల్లోతో స్టార్ట్ చేస్తున్నాను. బోర్డర్ కూడా మనకు పైతానీ బోర్డర్ వస్తుంది. ఈ శారీ అనేది ఓవరాల్గా ఇలా ఉంటుందండి. మనకు ఇరువైపులా కూడా సమానమైన బోర్డరు, 6 ఇంచ్ సైజులో ఉంటుంది బోర్డరు. ఈ శారీ పళ్ళు చూద్దాం ఇప్పుడు. పళ్ళు వచ్చేటప్పటికే రాణి పింక్ కలర్లో వస్తుంది. ఇది మైక్రో డిజైన్ అండి. దీంట్లో మ్యాంగోస్, ఫ్లవర్స్ కూడా ఉంటుంది. ఈ శారీ బ్లౌజ్ వచ్చేటప్పటికే ఇలా రాణి పింక్ కలర్లోనే వస్తుంది. ఈ శారీ లోపలంతా కూడా ఇలా డిజైన్ చేసి ఉంటామండి. చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేసి బుక్ చేసుకోండి. మీకు సింగిల్ శారీ కావాల్సి వచ్చినా కూడా కొరియర్ ద్వారా నేరుగా మీ ఇంటికి చేరే విధంగానే పంపించడం జరుగుతుందండి. ఇప్పుడు మరో శారీలోకి వెళ్దాము. ఇప్పుడు మీకు చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికే ఇది మిఠాయి రోజా అంటామండి. మనకు రాణి పింక్ కూడా కాదు, చాలా అంటే చాలా ఫాస్ట్ కలర్ వస్తుంది. బోర్డర్ వచ్చేటప్పటికే జస్ట్ 4 ఇంచ్ బోర్డరే వస్తుంది. జరీ కూడా మనకు గోల్డ్ జరీతో వస్తుంది. ఈ మధ్య కొంతమంది కస్టమర్స్ గోల్డ్ జరీస్ లేవా అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళ కోసం డిజైన్ చేయించామండి. ఈ మోటిఫ్ కూడా మనకు జామ్దాని మోటిఫ్ వస్తుంది. మనకు అనిపోత అంటారు కదండి, అలా అనిపోత స్టైల్లో వస్తుంది. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే ఇలా డబల్ షేడ్ తోటి వస్తుంది. పళ్ళు వైలెట్ మీద పింక్ అనేది వీవింగ్ చేయడం జరిగింది. మనకు జరీ కూడా గోల్డే వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు ఇలాగా మిక్స్డ్ కలర్లోనే వస్తుంది. ఈ శారీ లోపలంతా కూడా ఇలా ఎంతో అందంగా డిజైన్ చేసి ఉంటాము. ఈ శారీ కూడా మీకు నచ్చినట్లయితే పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. దీని ప్రైజెస్, దీని అవైలబిలిటీ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియోలో అయితే మాత్రం ప్రైజెస్ అనేది ఎక్కడా కూడా మేము మెన్షన్ చేయడం లేదండి. ఎందుకంటే ఇవి మా సొంత మగ్గాల మీద నేసినటువంటి శారీస్. ప్రైజెస్ కూడా మీకు చాలా చాలా తక్కువతోటే ఉంటుంది. అందువలన మేము ప్రైజెస్ అనేది ఎక్కడా కూడా చెప్పడం లేదు. ఇది వచ్చేప్పటికే మనకు పైతానీ బోర్డర్ వస్తుంది. బుటీస్ కూడా మునియా బుటీస్ అంటారండి. ఇది చాలా హైలైట్గా ఉంటుంది. మీనా వర్క్ తోటి ఉంటుంది. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే ఇలా రాణి పింక్ కలర్ తోటే వస్తుంది. ఎంతో హైలైట్గా ఉంది పళ్ళు కూడా. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు రాణి పింక్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా డిజైన్ చేసి ఉంటాము. ఈ శారీ కూడా మీకు నచ్చినట్లయితే మాకు పిన్ చేసి బుక్ చేసుకోండి. మీకు ఒక్క శారీ కావాల్సి వచ్చినా కూడా మేము కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుందండి. చాలామంది మీరు ప్రైస్ ఎందుకు చెప్పరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. కామెంట్స్లో కానివ్వండి, కాల్ చేసి కూడా అడుగుతూ ఉంటారు. మాది మగ్గం ధరలకే ఉంటుందండి శారీసు, చాలా తక్కువ ప్రైస్ తోటి ఉంటుంది. ఈ శారీ వచ్చేటప్పటికే బ్లాక్ కలర్ వస్తుందండి. మనం అంత తక్కువ ప్రైస్ అనేది ఉన్నప్పుడు మనం ఈ సోషల్ మీడియాలో నేరుగా పెట్టడం వలన చాలామంది రీసేలర్స్కి, షాపుల వాళ్ళకి, మేము అమ్మే హోల్సేల్ షాపుల వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేము ఒక్కరం ప్రైస్ చెప్పడం వలన వీళ్ళందరూ కూడా సఫర్ అవుతారు. కొంతకాలానికి చాలా అంటే చాలా ఇబ్బంది ఉంటుంది. కనుక మరి వీడియో ఎందుకు చేస్తున్నారని చెప్పి కూడా అడుగుతారేమో. వీడియోస్ అనేది మా దగ్గర ఉన్న ఐటెంని ప్రపంచానికి చూపించడం కోసం మనం చేస్తున్నాము. మేము ఇప్పుడు చూపిస్తున్న శారీ వచ్చేటప్పటికి మనకు ఆన్లైన్లోనే కాదండి, మనం ఫస్ట్ నుంచి కూడా తయారీ రంగంలో ఉన్నాము. మన శారీస్ తయారీ అయితే అసలు ఏ చీరకు ఆ చీర వెళ్ళిపోతూనే ఉంటుంది. కానీ ఇంకా కస్టమర్స్కి చేరడం కోసము ఇంకొక 4 మగ్గాలు పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది అన్న ఒకే ఒక సదుద్దేశంతో మాత్రమే మనం వీడియోస్ చేస్తున్నాము. మన ఆన్లైన్లో కూడా వచ్చాము. కానీ ఓపెన్ ప్రైజెస్ అనేది మాత్రము దయచేసి మనం చెప్పము. అలా అని చెప్పి మీరు కాల్ చేశారు కదా అని చెప్పేసి ఎక్కువ ప్రైజెస్ అనేది కూడా ఏమీ ఉండదు. ఈ శారీ తయారీ కాస్టు దాని మీద మినిమం పర్సంటేజ్ మాత్రమే పెట్టుకొని మేము అందిస్తూ ఉంటాము. మాకు 100 మంది శాకి ఎలా అయితే ప్రైజెస్ ఇస్తామో 101వ పర్సన్ వచ్చినా కూడా అటువంటి మామూలు ప్రైజెస్తో మాత్రమే శారీస్ అందిస్తాము. ఈ శారీ వచ్చేటప్పటికే బ్లాక్ కలర్ వస్తుంది శారీ. ఈ శారీ మనకు పళ్ళు బ్లౌజ్ కూడా మెంతు కలర్లో వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ కూడా ఇలా మెంతు షేడ్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా డిజైన్ చేసి ఉంటామండి. మీకు ఒక్క శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు సింగిల్ శారీ కావాల్సి వచ్చినా కూడా మీకు నేరుగానే ఇంటికి చేరే విధంగానే పంపిస్తామండి. మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసి బుకింగ్ అడ్రస్ ఇవ్వండి, నేరుగా కూడా ఇంటికి చేరే విధంగానే పంపిస్తాము. ఇప్పుడు మీకు చూపించబోతున్న మరో శారీ గోల్డ్ జరీ శారీ అండి. బోర్డర్ మనకు గోల్డ్ కలర్తో వస్తుంది. ఈ శారీ కూడా ఒకటి సిల్వరు గోల్డ్ జరీ తోటి బుటీస్ వచ్చింది. కలనేత శారీ అండి, చాలా హైలైట్గా ఉంది. ఈ శారీ పళ్ళు కూడా మనకు మిడిల్లో వచ్చేటప్పటికే సిల్వర్ కలరు, అటు ఇటు వచ్చేటప్పటికే గోల్డ్ కలర్ ఇచ్చాము. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు డబల్ షేడ్ తోటి వస్తుంది. శారీ కూడా మనకు blue and green colour mix తోటి ఎంతో హైలైట్గా ఉంది. ఈ శారీ కూడా మనకు మంచి కలర్ కాంబినేషన్ తోటి ఎంతో హైలైట్గా ఉందండి. ఏ ఒక్క శారీ నచ్చినా కూడా బుక్ చేసుకుని venkatagiri చేనేత కళాకారులకి హెల్ప్ చేయండి. ఇప్పుడు చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికే కడ్డీ బోర్డర్ శారీ అండి. మనకు రెడ్ బ్రౌన్ కలర్ అంటాము, ఆనియన్ పింక్. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. రెడ్ బ్రౌన్ కలర్ శారీకి మనకు రాణి పింక్ కూడా పళ్ళు బ్లౌజ్ ఇచ్చాము. ఇలా వచ్చేప్పటికే పళ్ళు బ్లౌజు రాణి పింక్లో వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు పింక్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుందండి డిజైను. ఈ డిజైన్ కూడా ఎంతో హైలైట్గా ఉంటుంది. చాలామందికి నచ్చే కలర్ ఇది. పైగా డిజైన్ కూడా చాలా అంటే చాలా ఫాస్ట్ మూవింగ్తో ఉంటుందండి డిజైన్ కూడా. ఇప్పుడు మరో శారీలోకి వెళ్దామండి. కొంచెం వీడియో ఫాస్ట్గా రన్ అవ్వడం కోసము తొందరగా చూపిస్తున్నాను. మీకు ఏ ఒక్క శారీ నచ్చినా కూడా ఆ శారీ ఫుల్ ఫొటోస్ కావాలన్నా కూడా నేను సెండ్ చేస్తానండి, ఇబ్బంది లేదు. ఇది వచ్చేటప్పటికే గోల్డ్ శారీ అండి, గోల్డ్ జరీతో ఉంటుంది. మనకు శారీ వచ్చేటప్పటికే 6 ఇంచి బోర్డర్ తోటి సమానంగా ఉంటుంది. మన కలర్ కూడా మంచి లైట్ ఆనంద బ్లూ కలర్ వస్తుంది, స్కై బ్లూ కలర్ కూడా అంటాం దీన్ని. ఈ శారీ పళ్ళు కూడా డబల్ షేడ్ వచ్చింది. ఈ శారీ బ్లౌజ్ కూడా వచ్చేటప్పటికే ఇలా కలనేతతో ఉంటుంది. ఈ శారీ కూడా మీకు నచ్చినట్లయితే అవైలబిలిటీలోనే ఉంది. మీకు ఒక్క శారీ కావాలన్నా కూడా పంపించడం జరుగుతుందండి.
ప్రతి ఒక్క శారీ కూడా సిల్క్ మార్క్ ట్యాగ్ అనేది ఇస్తాము. ప్యూర్ పట్టుతో తయారైన శారీ కనుక, అలాగే చేనేత మగ్గం మీద నేసింది కనుక హ్యాండ్లూమ్ మార్క్ అనేది కూడా ఇస్తామండి. ఈ శారీ వచ్చేప్పటికే మనకు మెరూన్ కలర్ వస్తుంది. బోర్డర్ కూడా నెమలి చక్రం డిజైన్ తోటి ఎంతో హైలైట్గా ఉంటుంది. పైతానీ బోర్డర్ అంటాం దీన్ని. ఈ శారీ పళ్ళు వచ్చేటప్పటికే మనకు చాక్లెట్ బ్రౌన్ వస్తుందండి. పళ్ళు కూడా ఎంతో కలాంజిల్లాగా తీగలు తీగలుగా ఉంటుంది. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు చాక్లెట్ కలర్లో వస్తుంది. శారీ అంతా కూడా లోపల ఇలా డిజైన్ చేసి ఉంటాము. మీకు ఈ శారీ కూడా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి మాకు సెండ్ చేయండి. దీని ప్రైజెస్ వివరాలన్నీ కూడా మీకు పర్సనల్గా తెలియజేయడం జరుగుతుంది. మరొక శారీలోకి వెళ్దాం ఇప్పుడు. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు గోల్డ్ సిల్వర్ బుటీస్ తోటి వస్తుంది. మనకు బోర్డర్ కూడా ఎంతో హైలైట్గా ఉంటుంది. సిల్వర్ జరీ అనేది యూజ్ చేసాము. మనకు డిజైన్ కూడా ఎంతో హైలైట్గా అనేది వస్తుంది. బోర్డర్ సైజ్ కూడా ఇది డిఫరెంట్గా ఉంటుందండి. 8 ఇంచు బోర్డర్ ఉంటుంది. పైన వచ్చేటప్పటికి జస్ట్ 2 ఇంచు బోర్డర్ మాత్రమే ఉంటుంది. పళ్ళు చూస్తున్నారు కదండి, ఎంతో హైలైట్గా ఉంది. కలనేతతో కూడుకున్న శారీ అండి ఇది పళ్ళు. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకి ఇలా కలనేత వస్తుంది. ఈ శారీ లోపలంతా కూడా ఇలా చిన్న చిన్న బుటీస్ తోటి ఎంతో హైలైట్గా డిజైన్ చేసి ఉంటాము. ఈ మధ్య కొంతమంది చిన్న బుటీస్ కూడా అడుగుతూ ఉంటారు. ఈ చిన్న బుటీస్ అనేది ఉండడం వలన ఎక్కువ బుటీస్ అనేది శారీకి వస్తుంది. పెద్ద బుటీస్ అనేది ఉండడం వలన తక్కువ బుటీస్ తోటి శారీ కంప్లీట్గా నిండుతూ ఉంటుందండి. ఇప్పుడు మీకు ఆఖరిగా చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికి మనకు పింక్ కలర్లో ఉంటుందండి ఈ శారీ. ఈ శారీ మనకు ఇలా పైనాపిల్ చక్రం మోటిఫ్ తోటి ఉంటుంది. ఈ శారీ కూడా మనకు సమానంగా 6 ఇంచ్ బోర్డర్ తోటి కంప్లీట్గా హ్యాండ్ బుటీస్ తోటి ఉంటుందండి. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ కూడా ఈ విధంగా డిజైన్ చేసుకుంటాము. పళ్ళు అనేది సిల్వర్ జరీ తోటి. ఈ శారీ బ్లౌజ్ కూడా ఇలా అనేది వస్తుంది. ఆనంద బ్లూలో వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా డిజైన్ చేసి ఉంటామండి. మీకు ఏ ఒక్క శారీ నచ్చినా కూడా ఆ స్క్రీన్ షాట్ మాకు సెండ్ చేయండి. దీని ప్రైజెస్ వివరాలు అనేది చెప్తాము. మీకు ఒక్క శారీ కావాలన్నా కూడా నేరుగా ఇంటికి చేరే విధంగానే పంపించడం జరుగుతుంది. మా వెంకటగిరి చేనేత కళాకారుల్ని ఇంతగా ఆదరిస్తున్న మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు సెలవు తీసుకుంటున్నానండి. నమస్తే.